సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, చూడగానే ఓంకారాన్ని మనసులో అనుకొని అమ్మ చెప్పే మాటలు విను. తప్పకుండా నిన్ను అదృష్టము అనేది వరిస్తుంది అని మనకి ఈరోజు అమ్మవారు ఒక సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి అమ్మవారు మనకి ఏం చెప్తున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. అమ్మవారు మనకు అందిస్తున్న మాట ఏమిటి అంటే, తల్లి, ఈరోజు ఒక మంగళకరమైన వార్త వినబోతున్నావు. నువ్వు ఎదురు చూస్తున్న వార్త నేను అందజేస్తున్న ఈ వారం లోపున ఒక శుభవార్త వస్తుంది. ఎదురు చూడు తల్లి, ఓపికగా ఉన్నావు కదా, అందుకైన బహుమానం నేను ఇవ్వబోతున్నాను తల్లి. నీకు కోపం వచ్చినప్పుడల్లా ఒక విషయం గుర్తుంచుకో. మాట్లాడే మాట ఓపికగా గమనించి మాట్లాడు. తర్వాత అవసరం లేని కోపం నిన్ను కృంగదీస్తుంది. కోపం తగ్గించుకొని ఓపికగా ఉంటే జరగని పని కూడా తప్పకుండా జరుగుతుంది. నీ మనసు దృఢంగా లేకపోతే జరగాల్సింది కూడా జరగకుండా పోతుంది. సమస్య వచ్చినప్పుడు అందుకైన పరిష్కారం వెతకాలి కానీ అసలు కోపడితే ఏం లాభం చెప్పు. అసలు సమస్య ఏమిటి అని నువ్వు గుర్తిస్తే దానికైన పరిష్కారం చాలా సులభంగా దొరుకుతుంది. సమస్య అనేది నిన్ను ఆలోచించకుండా మనసుని గాబరా పెట్టేస్తుందమ్మా. కానీ దాన్ని జయించి నిదానంగా ఉంటే తీర్పు అనేది తప్పకుండా దొరుకుతుంది. ఏ పని చేసినా, ఏ పనిలో నువ్వు ముందడుగు వేసినా ఆలోచించి వేస్తే చాలా మంచిది. ఈ లోకంలో కొరత లేని జీవితం ఎవరికి లేదు చెప్పు. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక కొరత ఉంటుంది. కొరత లేకుండా ఉంటే అతను మనిషే కాడు. ఎప్పుడూ కూడా సంతోషం మాత్రమే కావాలి అని, సంతోషం మాత్రమే అనుభవించాలి అంటే ఎలా చెప్పు. కాబట్టి ఈ లోకంలో ఎలా ఉండాలో తెలుసుకొని మెలుగు. ఒక సమయంలో కష్టం, మరొక సమయంలో ఆనందము అనేది ఉండడం జీవితం. నువ్వు రెండింటినీ అనుభవించాల్సిన అవసరం ఉంటుంది. నువ్వు అనుభవిస్తున్న సుఖానికి, ఆనందానికి, ప్రతిదానికి కూడా భగవంతుడికి ధన్యవాదాలు చెప్పు. ఇంకా నీకంటే తక్కువ కష్టాన్ని అనుభవించవలసిన వారిని చూసి దేవుడు నిన్ను మంచి స్థాయిలో ఉంచాడు అని ఆనందపడు. ఇది నిజం బిడ్డ. ఎందుకు అంటే కష్టాన్ని చూసి భయపడుతున్నావు. నీ జీవితంలో కష్టమే లేకుండా ఉంటే నీకు పోరాడే సత్తా, పోరాడే ఆలోచనలు ఎలా వస్తాయో చెప్పు. ఇతరులు నిన్ను హేళన చేసినా, ఎగతాళి చేసినా ఎందుకు దిగులు పడవలసిన అవసరం లేదు. ఇతరులు నిన్ను ఎన్ని మాటలు అన్నా అవన్నీ కూడా నువ్వు ఏమీ పట్టించుకోకుండా నీ ఆలోచన అంతా మంచి స్థాయికి వెళ్ళాలి, ఏదో ఒకటి సాధించాలి అని ఒక లక్ష్యం మీద ఉండాలి.
నీలో మీ వారాహి అమ్మను ఉన్నాను కదా అని గర్వపడు, ధైర్యంగా ఉండు. ఎగతాళి చేసిన వాళ్ళే ఎందుకు ఎగతాళి చేశామా అని తలదించుకునే రోజు తప్పకుండా వస్తుంది. వాళ్ళనే కాలమే చూసుకుంటుంది. నమ్మకంతో ఈ అమ్మ ఉంది వెనక అని ప్రయత్నం చేయి. ఒకవేళ ఓడిపోయావే అనుకో, అది చూసి ఇతరులను సంతోషపడవచ్చు. కానీ నీ యొక్క ఓటమి కూడా నువ్వు ఏదైతే సాధించాలో తెలుస్తుంది. అందులో లోటుపాట్లు గమనిస్తావు కాబట్టి ఓటమి అని చులకనగా చూడకు. అది గెలుపుకు నాంది అవుతుంది. నిన్ను పక్కకు పెట్టిన వాళ్ళ దగ్గర ఆందోళన చెందకుండా నిన్ను ఎత్తులో గౌరవంగా నేను పెడతాను. ఒక రెండు విషయాలు గుర్తుంచుకో అమ్మా. నిన్ను విమర్శించిన దగ్గరే మౌనంగా ఉండు, గెలిచిన దగ్గర ఒదిగి ఉండు. కానీ నిన్ను ప్రేమించిన వారి దగ్గర మాత్రం అభిమానంగా ఉండు. అందరూ నీ వశమవుతారు. అన్నీ నీ వశం చేస్తాను. ఇక ఈ రోజు నుండి నీ గెలుపు ఆరంభమైన రోజు గుర్తుంచుకో. జీవితంలో అన్నీ ఉంటాయి, కానీ కొంతమందికి పిల్లలు ఉండరు, బాధపడతారు. కొంతమందికి సంపద ఉండదు. అలాగే రకరకాల వంటలు ఉంటాయి, కానీ తినడానికి ఆరోగ్యం బాగోదు. అలా నీకు కాకుండా అన్నీ ఇచ్చాను కదా. నన్ను నమ్మిన వారు మోసపోయింది లేదు తల్లి. ఏ దేవుడు కూడా దండించడు. పిల్లలను ప్రేమిస్తారు. నా భక్తులు అంతా నాకు బిడ్డలు లెక్క. భగవంతుడు దండన ఇవ్వడు. ఇస్తే పలు రకాలుగా వైభోగాన్ని, సంపదని, ఆనందాన్ని ఇస్తాను. కానీ కష్టాన్ని ఏ భగవంతుడు కూడా ఇవ్వడు. ఒకవేళ నువ్వు కష్టం అనుకున్నది అది నీ పూర్వజన్మ కర్మఫలాలు తొలగిపోతాయి అని గుర్తుంచుకో. నువ్వు కోరుకున్నది ఏదైనా ఆలస్యం అవ్వచ్చు, కానీ తప్పకుండా చేస్తాను. ఎప్పుడు చెప్పేలా నీ కర్మఫలాలు తొలగించిన తర్వాత నీకు అన్నీ దగ్గరవుతాయి. అవునమ్మా, నమ్ము. నీ దగ్గర నేను అంతా మంచే చెబుతున్నా, నిజమే చెప్తున్నాను. నేను ఉన్నానని నువ్వు నమ్మినప్పుడు మాత్రమే నీకు అంతా శుభంగా ఉంటుంది. నా బిడ్డకు నేను సర్వశ్రేష్టమైన ఇది ఇచ్చి తీరుతాను, ఆశీర్వదిస్తున్నాను. నిజాయితీగా జీవిస్తున్న బిడ్డవు నువ్వు. ఈ లోకంలో నిజాయితీగా ఉంటే కష్టాలు వస్తూనే ఉంటాయి అమ్మా. అందుకని నీ మార్గాన్ని మార్చుకోకు, ఆధారంలోనే వెళ్తూ ఉండు. ఈ లోకాన్ని మాత్రమే దృష్టి పెట్టి, నీ యొక్క లక్ష్యాన్ని మీద దృష్టి పెట్టి నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకొని ముందుకడుగు వేయి, తప్పకుండా సాధిస్తావు. నేను చెప్పేది జాగ్రత్తగా విన్నావు కదా, సరైన సమయంలో మాటలు విన్నావు కాబట్టి నీకు అదృష్టం తలుపు తట్టినట్టే. నీ లక్ష్యాన్ని సాధించు తల్లి. నీ కష్టాలన్నింటినీ తొలగిస్తాను. ఇంకా నీకు అన్ని మంచి అవకాశాలు వచ్చి నీ జీవితంలో మంచి మార్పులు వచ్చేలాగా ఆశీర్వదిస్తున్నాను. నువ్వు గెలుపుదారిలో ఉన్నావమ్మా. విజయమే అనేది నీ దీపాన్ని, విజయము అనే నీ దీపాన్ని నీ జీవితంలో నేను వెలిగిస్తాను కదా. కానీ అది ఆరకుండా చూసుకునే బాధ్యత నీదే. నీ ప్రయత్నం నువ్వు చేయి తల్లి. నీ జీవితంలో సంపదతో ఆనందంగా ఉంటావు. ఎవరిని నిందించకు, దూషించకు, చెడు తలపెట్టకు. నీకు నీ వారాహి అమ్మ శుభవార్తను అందిస్తాను. ఈ వారాహి అమ్మ నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు అని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశం ఈరోజు అందించారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.